నమస్తే, RY news కి స్వాగతం. నా పేరు సిరి.
బాబు జగ్జీవన్ రామ్ ప్రపంచంలోనే ఖ్యాతి గడించిన ఆశాజ్యోతి. రామాయంపేట కాంగ్రెస్ నాయకుల ఘన నివాళి. రామాయంపేట బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు యేసుగారి రమేష్ రెడ్డి అన్నారు. ఆయన బాబు జగ్జీవన్ రామ్ 33వ వర్ధంతి సందర్భంగా మెదక్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన నివాళి కార్యక్రమంలో మాట్లాడుతూ, దళిత జాతిలో పుట్టి దేశ స్థాయిలో అన్ని వర్గాల కోసం పోరాటం చేసిన మహాయోధుడని ఆయన అన్నారు. సుప్రభాత్రావు మాట్లాడుతూ, దళిత జాతిలో పుట్టిన ఆశాజ్యోతి ఆణిముత్యం జగ్జీవన్ రామ్ అన్నారు. ఆయన అన్ని వర్గాల కోసం పోరాటం చేయడమే కాకుండా దేశ చరిత్ర, దళిత జాతి కోసం అహర్నిశలు కృషి చేశారని ఆయన అన్నారు. ఆయన కూతురు మీరా కుమారి పార్లమెంట్లో తెలంగాణ ఏర్పాటులో స్పీకర్గా ఉండి ఎంతో సహకారంతో తెలంగాణ రావటానికి ముఖ్య కారకులు అయ్యారన్నారు. వారి కుటుంబానికి తెలంగాణ ప్రజలు ఎంతో రుణపడి ఉన్నారని కొనియాడారు. కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి సుప్రభాతరావు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఏసుగారి రమేష్ రెడ్డి, అల్లాడి వెంకటి, కంబంపాటి విప్లవ్ కుమార్, దోమకొండ యాదగిరి, కుమార్ సాగర్, బైరం కుమార్, రొయ్యల పోచయ్య, రేవెల్లి వినయ్ సాగర్, దాకిస్వామి, ఎర్రగుల్ల రమేష్, తొండవల్లి యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
మనకు తెలంగాణ రానికి కూడా మనకు పార్లమెంట్ స్పీకర్గా మీరా కుమారి గారు కూడా ఎంతో సేవ చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ తరఫున. అలాగే తెలంగాణకు ఇవాళ తెలంగాణ బిల్లు ఆమోదం పొందిందంటే మీరా కుమారి దయవలనే. బాబు జగ్జీవన్ రావ్ కుమార్తెగా దేశానికి ఎంతో సేవ ఆమె కూడా చేస్తుంది. జగజీవన్ రావు వర్ధంతిని ఇలాగే చేసుకున్నాము. ప్రభుత్వం కూడా జయంతిని కూడా ప్రభుత్వ హాలిడేగా ప్రకటించడం జరిగింది ఎప్పటి నుంచో, అదే కొనసాగుతుంది. కాబట్టి ఈరోజు జగజీవన్ గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది.
అణగారిన వర్గాల కోసం జగ్జీవన్ రామ్ గారు మరియు కేంద్ర మంత్రిగా పలు దఫాలుగా పనిచేసి, ఉప ప్రధానిగా పనిచేసి, మరి కాంగ్రెస్ పార్టీ కూడా నాటి నుండి నేటి వరకు దళిత యువతను, దళిత నాయకులను ప్రోత్సహించి రాజకీయంగా ఎంతో ఎంతో ఉన్నతిగా తీసుకొచ్చింది. మరి కాంగ్రెస్ పార్టీ వెన్నంటి యావత్ దళిత జాతి, మరి డిప్రెస్డ్ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీతో ఉంటామని చెప్పి నాటి నుండే మాకు అండదండగా నిలిచిన కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, నాయకత్వానికి కృతజ్ఞత తెలియజేస్తూ.